Telugu channel. ఇప్పుడు మీకు ఒక శివభక్తుని కథ చెప్పాలనుకుంటున్నాను. ఒకానొక గ్రామంలో ఒక పేద భక్తుడు ఉండేవాడు. అతను రోజు తన పక్కనే ఇంటి ప్రక్కనే ఉన్న గుడికి వెళ్ళి శివుడికి ప్రసాదం సమర్పించేవాడు. అట్లా రోజు వెళ్తూ తనకు తనకు ఉన్న దాంట్లో దేవుడికి సమర్పించేవాడు. అయితే ఒకరోజు దేవుడికి ప్రసాదం పెట్టడానికి ఒకే ఒక అరటిపండు మాత్రమే ఉంటుంది. అది చూసి అందరూ నవ్వుతారు. అయినా కూడా అది అతనేమి పట్టించుకోకుండా తను ధ్యానంలో మునిగిపోతాడు. ధ్యానంలో మునిగి ఉన్నంతలో దేవుడు అకస్మాత్తుగా శివలింగం నుండి ఉద్భవిస్తాడు. అది చూసి అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యపోతాడు. అతను దేవుడికి నమస్కరించి, స్వామి నన్ను కరుణించావా అని అంటాడు. దీని వలన మనకు తెలిసింది ఏమిటంటే, ఇక్కడ పెట్టే ప్రసాదం ముఖ్యం కాదు, భక్తి ముఖ్యం. ధన్యవాదాలు.
Namaste. Please like, share and subscribe to my channel if you like the video.